రోడ్డు ప్రమాదంలో బస్సు దగ్ధమైనటువంటి ప్రమాదంలో దాదాపు పంతొమ్మిది మంది దాకా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కుటుంబాలు కుటుంబాలే కోల్పోయిన సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అట్లాగే వారి కుటుంబానికి వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ కొవ్వొత్తుల క్యాండిల్ ప్రదర్శన కార్యక్రమాన్ని మన కర్నూలు కలెక్టరేట్ ముందు కార్యక్రమం కొనసాగుతూ ఉంది. జోహార్ బస్సు బస్సు ప్రమాదంలో చనిపోయిన కుటుంబాల వారందరికీ జోహార్, బస్సు ప్రమాదంలో చనిపోయిన వారికి జోహార్, బస్సు ప్రమాదంలో చనిపోయిన వారికి జోహార్, బస్సు దగ్ధమైన కార్యక్రమంలో చనిపోయిన వారికి జోహార్, బస్సు దగ్ధంలో చనిపోయిన వారికి. ఈ సందర్భంగా ఈ క్యాండిల్ ప్రదర్శనలో భాగంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అందరూ కూడా ఒక నిమిషం పాటు మౌనాన్ని పాటించాల్సిందిగా కోరుతాను. ప్రజా సంఘాలైనటువంటి ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్, అట్లాగే ఏఐటిసి, ఆల్ ఇండియా కిసాన్ రైతు సంఘం, దళిత హక్కుల పోరాట సమితి, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మహిళా సమాఖ్య, ఇప్టా, ఏపీ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కమ్రేడ్ లెనిన్ బాబు గారు, ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మునెప్ప గారు, అట్లాగే ఏఐటిసి నగర కార్యదర్శి చంద్రశేఖర్ గారు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మహేష్ గారు, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి శ్రావణి గారు, నగర కార్యదర్శి భారతి, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సోమన్న గారు, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాసులు గారు, ఏఐటిసి నగర అధ్యక్షులు వెంకటేష్ గారు, అట్లాగే నగర కార్యవర్గ సభ్యులు బీసన్న, ధనలక్ష్మి, రాముడు, అట్లాగే మన మహిళా సోదరి సోదరి మనందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మునియప్ప గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
సోదరి సోదరులారా, గత రెండు రోజుల కిందట కర్నూలు నిన్ననే మన కర్నూలు శివారు ప్రాంతంలో చిన్న టేకూరు దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో దురదృష్టవశాత్తు బస్సు ప్రమాణాలు, భద్రతా ప్రమాణాలు పాటించకుండా డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఇరవై మంది, పంతొమ్మిది మంది సజీవ దహనమై ఒక స్కూటర్ స్కూటరిస్ట్ కూడా చనిపోవడం జరిగింది. మొత్తం ఇరవై మంది బలి బలిగొన్నటువంటి ఈ దురదృష్టకర సంఘటనని భారత కమ్యూ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తీవ్రంగా మరి ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సంఘటనకి సంఘటనలో చనిపోయినటువంటి వారి ఆత్మకు శాంతి కలగనే కలగాల కలగాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఇంత పెద్ద దుర్ఘటన జరిగితే ఈ సంఘటనకు సంబంధించి మరి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైతేనేమి, పోలీసులు అయితేనేమి ఒక్కొక్క గంటకి ఒక రకమైనటువంటి కథనాలు వినిపిస్తున్నారు. అయితే వాస్తవానికి చెప్పాలంటే బస్సు కోటి రూపాయలు ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేశాం. అయితే ప్రభుత్వం ఐదు లక్షలు మాత్రం ప్రకటించడం జరిగింది. అంటే ఒక మనిషి ప్రాణం అంటే మరి ఈరోజు బస్సుల్లో భద్రతగా చేర్చాల్సినటువంటి బస్సులు భద్రత లేకోకుండా, భద్రతా ప్రమాణాల్ని పాటించకుండా చేసి మరి దొంగ లైసెన్సులతో ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రంలో లైసెన్సులు తీసుకుని నడుస్తున్నటువంటి ఈ సంఘటనలు చనిపోయిన కుటుంబాలను ఆదుకునడంలో మరి పాలక ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని, అంతేకాకుండా ఇంతవరకు కూడా ఆ బస్సు కావేరీ బస్ ట్రావెల్ సంబంధించిన వాళ్ళపైన కేసు నమోదు చేయకుండా వాళ్ళను తప్పించేదానికి అనేక మంది ప్రయత్నం చేస్తున్నారనే అనుమానాలు మరి తలెత్తుతున్నాయి.